Welcome to Bajireddy Raithu Channel. P R మెమోరియల్ Kunchanpalli గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు సీనియర్ విభాగం రెండు చింతల గ్రామాన్ని ప్రదర్శనకు వచ్చిన జత అండి. అఖండ అఖండ బోడిది ప్రదర్శనకు వచ్చాయండి. మంచి ఫైర్ మీద ఉందండి. మరొక పేరు యోగానంద అఖండ అంటారన్న ఈ గిత్త పేరు. ఈ గిత్త బోడిదన్న. ఈ గిత్త ఈ గిత్త అఖండ గిత్త రెండు ప్రదర్శనకు వచ్చాయన్న రెండు చింతల గ్రామానికి. మంచి కాంపిటీషన్ జత అన్న ఇవి. అఖండ బోడిది అఖండ రెండు చింతల గ్రామానికి సీనియర్ విభాగాన్ని ప్రదర్శనకు వచ్చిన జత. PR మెమోరియల్ పులగం త్రిసిగ్నారెడ్డి జసితారెడ్డి గారి సీనియర్ విభాగం గిత్తలండి. అఖండ అఖండ బోడిది సీనియర్ విభాగాన్ని ప్రదర్శనకు వచ్చిన జత అండి.